హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ టిఫిన్ నేను ఎలా తయారు చేసుకున్నాను అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. టిఫిన్ వచ్చి రొట్టె బీట్రూట్ కర్రీ అయితే చేశాను. మీరే టిఫిన్ చేసినారనేది కామెంట్ అయితే పెట్టండి. నేను బీట్రూట్ కర్రీ అయితే కొంచెం పొడి కూర లాగానే చేసుకుంటాను, గ్రేవీ లాగా అయితే చేసుకోను. బీట్రూట్ తినని వాళ్ళకైతే ఇట్లా కర్రీ చేసుకొని తినడం వల్ల చాలా బాగుంటుంది. జ్యూస్ కానీ బీట్రూట్ కానీ తినలేని వాళ్ళకి, మనకు లేడీస్లలో ఎక్కువ శాతం ఐరన్ లోపం ఉన్న వాళ్ళు బీట్రూట్ తరచుగా వారంలో 2 సార్లు అయినా తింటూ ఉండడం వల్ల మనకు హెల్త్కి కూడా చాలా మంచిదండి. బీట్రూట్ ఒకటే కాకుండా బీట్రూట్ క్యారెట్ కలిపి తిన్నామంటే మనకైతే హెల్త్కి చాలా ఉపయోగపడుతుంది. మనం అన్ని కూరగాయలు తింటాం కానీ బీట్రూట్ కర్రీ తినాలంటే కొంచెం మేము తినం మేము తినం అంటుంటారు. మా ఇంట్లో మా పిల్లలు కూడా అంతే, బీట్రూట్ అంటే అసలు ఇష్టపడరు. పిల్లలు లేనప్పుడు అయితేనే ఎక్కువ శాతం బీట్రూట్ కర్రీ అయితే చేసుకుంటాము. బాగా ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, ఉల్లిగడ్డ, టమోటా అన్నీ వేసి మెత్తగా మగ్గిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న బీట్రూట్ను కూడా ఇందులో వేసి మెత్తగా మగ్గనిచ్చుకోవాలండి. మగ్గిన తర్వాత మనం కొబ్బరి, ఎల్లిపాయలు, గరం మసాలా పౌడర్ మొత్తం మిక్సీ పట్టుకొని వేసుకొని కొద్దిసేపు అయితే మగ్గనిచ్చుకోవాలి. బీట్రూట్ మెత్తగా మగ్గిన తర్వాత ఇలా స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి. నేను రొట్టె అయితే చేస్తున్నానండి. రొట్టె పిండి అయితే కలిపేసి అయితే వీడియో అయితే షూట్ చేయలేదు. ఎక్కువ శాతం నేను రొట్టె పిండికి వేడి నీళ్ళు అయితే యూజ్ చేయనండి. కొంచెం రొట్టె అయితే చల్లారిన తర్వాత ఆరిపోతుంది, కొంచెం గట్టిగా అవుతుందని చల్ల నీళ్ళతోనే చేస్తాను రొట్టె మాత్రం. రొట్టె మెత్తగా పిండి బాగా మనం పిసుకున్నామంటే రొట్టె ఎట్లా సాగాలంటే అట్లా సాగుతుంది. మనం ఎట్లా తట్టుకున్నామంటే అట్లా వస్తుందండి రొట్టె అయితే. నేను రొట్టె అయితే చాలా ఈజీగా చేసుకుంటాను. చిన్న మిషన్లో పోతే పిండి అయితే అసలు సాగదండి. పెద్ద మిషన్లలో మనం పిండి పట్టించుకొచ్చుకున్నామంటే రొట్టె పిండి 15 రోజులు ఉన్న వరకు అయినా కానీ చల్ల నీళ్ళతోనే పిండి అయితే చాలా బాగా సాగుతుంది. కొంతమంది రొట్టె పిండి సాగదు సాగదు అంటుంటారు. పెద్ద మిషన్లోకి పోవడం వల్ల పిండి మనకు బాగా వస్తుంది. రొట్టె కూడా చాలా బాగా ఎట్లా చేస్తే అట్లా వస్తుందండి. ఇలా మొత్తం 4 రొట్టెలు అయితే చేశాను. ఇది రొట్టె అయితే కొంచెం మాడిందండి, మంట ఎక్కువ పెట్టేసరికి కొంచెం రొట్టె అయితే మాడింది.
మా వీడియోస్కి నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.